Palnadu జిల్లా చిలకలూరుపేట పట్టణంలో ఆంధ్రప్రదేశ్ కాపునాడు వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఆధ్యాత్మిక సేవా రంగాలలో విశిష్ట సేవలు అందిస్తూ సామాజిక అభివృద్ధికి వివిధ రంగాలలో కృషి చేస్తున్న ankireddy ramesh naidu గారికి ఈ గాంధీ క్లబ్స్ సేవా పురస్కార్ అవార్డు వచ్చిన సందర్భంగా కీర్తిశేషులు తోట భరతుడు గారి కుమారులు తోట రాము గారు, తోట రాజేంద్ర ప్రసాద్ గారు ankireddy ramesh naidu గారిని దుసాల్వలతో సత్కరించి అభినందించారు. సభాధ్యక్షులు బంగారు బాబు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా స్ఫూర్తితో ఆయన అడుగు జాడలో నడుస్తున్న రమేష్ నాయుడు చిలకలూరుపేటకి రంగా అంతటివారు రమేష్ నాయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వరికుటి నాగేశ్వరరావు, ఘంటసాల బంగారు బాబు, మాదాసు పృథ్వీరాజ్, మొఖమాటం సురేష్ బాబు, నాగబైరు శ్రీనివాసరావు, త్రిపురం హరికృష్ణ, రవికుమార్, కొండలు నగుర్బాబు, అంకిరెడ్డి శ్రీనివాసరావు, అంకిరెడ్డి సురేష్ కుమార్, అంకిరెడ్డి శేషాద్రి నాయుడు, మల్లెల శివనాగేశ్వరరావు, సూరం రవికుమార్, సత్యనారాయణ, శ్రీనివాసరావు, కనకం, ఇతర పుర ప్రముఖులు, నాయకులు, మిత్రులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ Suresh Babu Mokhamatam, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
చెప్పేసి మరి అటువంటి సమాజంలో ఉన్న మనము, వీరు ఆన్లైన్లో 2-3 పేపర్లు నాకు తెలిసి రన్ చేస్తున్నారు. గ్రేట్ అన్నమాట. వీటన్నింటినీ ఏంటంటే మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈ స్ఫూర్తి, ఈ ప్రేరణే ఈరోజు ఈ కార్యక్రమంలో అన్న నేను కూడా ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేశారు మీరు, తప్పకుండా నేను కూడా వస్తానని ప్రామిస్ చేసి రావటం జరిగింది. సంతోషం సార్. అదేవిధంగా ankireddy ramesh naidu గారు అవార్డు పురస్కారం ఇద్దామనుకున్న తర్వాత నేను ఒక 1 అవరు వారి గురించి మొత్తం వివిధ ఫ్రెండ్స్ ద్వారా సేకరించాను సమాచారం. మనసు చాలా వెన్న, మనసు వెన్న పూస, మనిషి కఠినం, మనసు వెన్న పూస. అది ఎలా ఉంటుందంటే, మరి ఒక వెన్న రావాలంటే ఎంత ప్రాసెస్ ఉంటుంది. పంట పండించిన దాని నుంచి తీసుకొచ్చినటువంటి పశుగ్రాసాన్ని ఒక ఆవుకి మనం ఇచ్చిన
మార్పు కోసం మనం సైతం. మీ Suresh Babu Mukhamatam, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.